చాలా అంటే చాలా రుచిగా, ఎక్కువ కూరగాయలు లేకుండా టమాటా ఉల్లిపాయ కాంబినేషన్తో చాలా రుచికరమైన రెసిపీ, అది కూడా డాబా స్టైల్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. సింపుల్గా డాబా స్టైల్లో రెసిపీ తయారు చేసుకోవటానికి, అది కూడా కేవలం ఉల్లిపాయ టమాటాతో తయారు చేసుకోవటానికి ఇక్కడ మనం ఉల్లిపాయలు తీసుకోవాలి, అలాగే టమాటాలు తీసుకోవాలండి. అయితే ఈ ఉల్లిపాయలని టమాటాలని లావు లావు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క ఉల్లిపాయని నాలుగు భాగాల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకునే ఈ టమాటాలను కూడా నాలుగు భాగాల్లాగా కట్ చేసుకోవాలండి. అంటే ముక్కలు అనేవి కొంచెం పెద్దవిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీలోకి నూనె వేసుకుందామండి. నూనెలోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ లావు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని నూనెలో కొంచెం సేపు వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుంటే సరిపోతుంది. మరి బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు. కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే చాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి మనం టమాటా ముక్కలను కూడా ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటిని కలిపి ఇంకొంచెం సేపు వేయించుకోవాలండి. కొంచెం టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది, మరి ఎక్కువ మగ్గాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా ఈ ఉల్లిపాయ అలాగే టమాటా ముక్కలు నూనెలో కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో సగం ఈ ఉల్లిపాయ టమాటా ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అయితే ఉల్లిపాయలు టమాటాలు రెండు సమానంగా వచ్చేలాగా చూసుకోండి. సగం బాండీలో ఉండాలి, సగం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కల్లోకి మనం అర చెంచా వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని చల్లారనిచ్చుకోవాలి.
ఈ లోపల ఈ రెసిపీలోకి ఇక్కడ నేను పాల మీద మేగడ తీసుకుంటున్నానండి. ప్యాకెట్లో నుంచి పాలు గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆఖరిన మనకి క్రీమ్ వస్తుంది చిక్కగా. ఈ క్రీమ్ని ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ క్రీమ్ వచ్చేసి రెండు చెంచాల వరకు ఉంటుంది. పాలు సపరేట్గా తీసుకున్న తర్వాత ఆఖరిన మనకి ప్యాకెట్కి అతుక్కొని క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ని ఎప్పుడైనా కూరల్లోకి వాడుకోవచ్చండి. ఇలా ఇప్పుడు బాండీలో ముక్కల్ని మనం ఉల్లిపాయ ధనియాలు వేసుకొని వేయించుకొని చల్లారనిచ్చుకున్నాం కదా, ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొంచెం నూనె వేసుకోండి. మీరు కావాలంటే ఈ విధంగా పచ్చి పాల పైన క్రీమ్ మీకు రాకపోతే పాలు కాచిన తర్వాత పైన మేగడ వస్తుంది కదండి, ఆ మేగడనైనా వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు చెంచా వరకు పసుపు వేసుకొని కసూరి మెతి కూడా వేసుకోండి. కసూరి మెతి వేసుకున్న తర్వాత పావు చెంచా కారం కూడా వేసుకోండి. ఇప్పుడు నూనెలో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడే ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఉల్లిపాయని టమాటాని, ఈ పేస్ట్ని ఇప్పుడు మనం బాండీలో వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు కూడా పోసుకొని, అంటే మిక్సీ జార్లో కొంచెం నీళ్లు కూడా పోసుకొని ఆ నీటిని కూడా బాండీలో వేసుకోండి. ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఇక్కడే మనకి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది, అంటే కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. అయితే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెట్టేసేసి మూత తీసి దగ్గర పడే వరకు ఉడికించుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు చేస్తే మనకి చక్కగా దగ్గర పడిపోతుంది ఈ పేస్ట్ అంతా. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా కలుపుతూ మూత పెట్టేసుకొని ఇలా వేయించుకుంటే మనకి ఈ విధంగా మంచి కలర్ అనేది రావాలండి. ఇలా కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని మనం చల్లారనిచ్చుకోవాలి. చల్లారితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా పాల మీద మేగడ్ని, ఈ మేగడ్ని మనం బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చల్లారిన పేస్ట్లో మాత్రమే వేసుకోవాలి. అప్పుడే మనకు ఆ క్రీమ్ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. వేడి మీద వేస్తే విరిగిపోయినట్లు వస్తుంది కాబట్టి చల్లారిన తర్వాతే వేసుకొని తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం ఒక చెంచా వరకు ధనియాల పొడి వేసుకొని వేడి వేడి నీళ్ళు పక్కన కాచుకొని ఆ నీటిని బాండీలో వేసుకొని రెసిపీ అనేది తయారు చేసుకుంటే మనకి క్రీమ్ టేస్ట్ అనేది చక్కగా తెలుస్తుంది. ఈ విధంగా వేడి నీళ్ళు పోసుకొని ఆ తర్వాత ఇందులోకి మళ్ళీ పావు చెంచా గరం మసాలా, అలాగే ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదండి, మామిడి పండు పొడి, ఆ పొడిని అర చెంచా వరకు వేసుకొని ఇందులోకి మనం ముందుగా సగం ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం కొంచెం సేపు దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచికరమైన డాబా స్టైల్ ఉల్లిపాయ టమాటా కూర రెడీ అయిపోతుంది. మధ్యలో ఇక్కడ నేను మళ్ళీ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలకి చిలుక పెట్టుకొని వేసుకుంటున్నాను. ఈ ఆమ్చూరు పొడి లేకపోతే మీరు కావాలంటే కొంచెం నిమ్మరసమైనా పిండుకోవచ్చు. ఇంకొంచెం పలచగా కావాలి అంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకోండి. ఇక్కడ నేనైతే చిక్కగా తయారు చేసుకున్నాను. మనకి కూర రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ ఉల్లిపాయ టమాటా కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కూర రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.